Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, నేను మీకు ముందుగా చక్కగా ఒక ప్లానింగ్ ప్రకారం చదివించుకుంటూ చక్కగా మిమ్మల్ని ప్రాక్టీస్ చేయిస్తా, మంచి స్కోర్ రావాలి అని మిమ్మల్ని ప్రోత్సహించుకుంటూ వెళ్తున్నా. సో మీకు DSC 2026లో మా జిల్లాలో పోస్టులు లేవు అని మీకు ఎవరైనా సో రకరకాలుగా అంటే కనుక మీరు చాలా మోసపోయినట్లే, అర్థమైందా? సో పోస్టులు అయితే కనుక ఉన్నాయి. ఈసారి కూడా కర్నూలు జిల్లాలో భారీగా ఉన్నాయి. ఇది నేనేదో కావాలని చెప్పేది కావాలనుకుంటే మీరు ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారాగా ఏ విషయాలైనా కానీ చక్కగా అడగొచ్చు. సో నాకు కర్నూలు జిల్లా గురించి ఒకటి, అనంతపురం జిల్లా ఒకటి, చిత్తూరు ఒకటి, తూర్పుగోదావరి, సో మిగతా జిల్లాలు ఉన్నాయి. ఈ జిల్లాలకు సంబంధించినటువంటి డేటా చక్కగా తెలుస్తుందండి పోస్టులు సార్. అందుకే చెప్తున్నా, జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. నా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ముందుగానే వాళ్ళని ఇలాగ చదవండి, సో ఇలా ప్రాక్టీస్ చేయండి ఈ షెడ్యూల్ ప్రకారం. స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అని చెప్పారు కొంతమంది, నమ్మలా, అవునా? సో మిత్రులారా, నాదొక రిక్వెస్ట్ అండి. ఒకవేళ మీరు నేను చదువుతున్నాను, ప్రాక్టీస్ చేస్తాను సార్, చదువుకున్నాను, గతంలో ఆల్రెడీ కోచింగ్కి వెళ్ళాను, సో ఇప్పుడు నాకు పరిస్థితి వల్ల నేను కోచింగ్లకి నేను ఎక్కడికి వెళ్ళలేను, నేను ఇంట్లోనే కూర్చొని చదువుకుంటా, రోజుకి నాకున్న టైం బేస్ చేసుకుని ఒక 4-5 గంటలు, ఒక 3 గంటలు నేను చదువుకుంటాను. సో నాకు ఎలా చదవాలి, ఏం చదవాలి, సో వాటికి సంబంధించినటువంటి నోట్స్లు ఏంటి, ఇవన్నీ పూర్తి స్థాయిగా నాకు కావాలి సార్ అన్నటువంటి వాళ్ళు కనుక ఒకవేళ కనుక ఉంటే, that's question ఇక్కడ, ఓకే, ఉంటే కనుక మీకు స్క్రోలింగ్ అవుతుంది కదా నా వాట్సాప్ నంబర్. సార్ నేను మీకు చక్కగానండి ఒక ప్లానింగ్ ఇచ్చి, ప్లానే, ఈ ప్లానింగ్లో ఏంటంటే మీకు సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని చక్కగా మీకు చెప్పి, ఆ సిలబస్లో ఉన్నటువంటి పుస్తకాలు మీరు చదివి, ఓన్లీ పాఠ్య పుస్తకాలే, అకాడమీ పుస్తకాలే చదివి వాటి మీద నేను మీకు ప్రాక్టీస్ పెడతాను. సో చాలామంది మన గ్రూపులో ఉన్న సైకాలజీ క్వశ్చన్లు వస్తుంటే సో మైండ్ బ్లోయింగ్, ఏంటి సార్ ఇంతలాగా, సో ఏ టెక్స్ట్ పుస్తకం ఎక్కడ మేము మార్కెట్లో కొన్న ఏ పుస్తకాల్లో కూడా ఇలాంటి క్వశ్చన్స్ లేవండి అని. నేను గొప్ప గురించి ఏం చెప్పట్లేదు మిత్రులారా, మీ మంచి కోసమే చెప్తున్నా. ఈరోజు గ్రూప్లో షెడ్యూలు ఎస్ఏ ఇంగ్లీష్ వాళ్ళకి, తెలుగు వాళ్ళకి, అలాగే హిందీ వాళ్ళకి ఇంగ్లీషు, హిందీ గ్రామరు, మెథడాలజీ, సైకాలజీ. ఈరోజు దాదాపుగా 10 టెస్ట్లో నోట్స్ ఇచ్చి కూడా ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తారు. మీకు అర్థమైందా? ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తాయి. సో అలాగే ఎస్డిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఉర్దూ వాళ్ళకి కూడా మనం చక్కగా వేస్తాం. ఎందుకంటే ఉర్దూ పోస్టులు ఎన్ని ఉంటాయో మనకు తెలుసు, అదేనా? సో మీకు ఇంత మంచిగా మిమ్మల్ని నడిపించుకుంటా ముందుకి చదివించుకుంటా ప్రాక్టీస్ చేయించుకుంటా వెళ్తున్నాం. ఒకవైపున ప్రాక్టీస్ అయిపోతుంది, రెండు మీరు చదవటం అయిపోతుంది, గ్రాండ్ టెస్ట్లు కూడా అయిపోతాయి. సో ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం మిత్రుల. అది ఉపయోగించుకున్న వాళ్ళకే, ఉపయోగం లేని వాళ్ళకైతే హార్డ్ వర్క్ నేను గ్రూపులో జాయిన్ అయ్యే ముందే చెప్తా, నువ్వు హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు. నీకు ఏదైనా నోట్స్ కావాలన్నా సబ్జెక్ట్ కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తా. అదేందా? నువ్వు హార్డ్ వర్క్ చేయకుండా సో గతంలో నువ్వు వెళ్ళిన కోచింగ్ సెంటర్స్ లాగా ఈ రత్నం సార్ దగ్గర కుదరదు. ఇంకొకటి, నమ్మకం అయితేనే జాయిన్ అవ్వు, లేకపోతే వేస్ట్ అండి. నువ్వు ఉద్యోగం వస్తాదని చదువుతావా, ఉద్యోగం వస్తాది సాధిస్తానని నువ్వు చదువుతావా? ఒకసారి నాకు శాంపుల్ పెడతావా, నేను చూడాలి, ఇలాంటి సోది కబుర్లన్నీ మనకి కుదరదు కదా. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఏదైనా నమ్మకంతో, సో నమ్మకంతో ఉండి మనం చదువుకునేటువంటి ఉపయోగం ఉండాలండి ఎప్పుడైనా కానీ. ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి, మీకు కొంతమంది రకరకాలుగా కోచింగ్ సెంటర్స్ ఆన్లైన్ ఆఫర్లు ఇస్తూ ఉంటారు. మరి నాకు అదే చాలా విచిత్రంగా ఉంటుంది, వీళ్ళు ఎందుకని అలాగ పడిపోతున్నారా బాబు? ఓకే, మీరు పడిపోతే పడిపోయారు కాదంటలేదు, కాకపోతే నీకు ఉద్యోగం వచ్చే వరకు గైడ్ చేస్తారా లేదా అడగండి. దయచేసి నా రిక్వెస్ట్ కూడా చెప్పా, వాట్సాప్లో మెసేజ్ పెడితేనే పెట్టండి, లేకపోతే వద్దు. ఎందుకంటే ఉదయం నుంచి ఫర్ డేకండి, డేకి 10 నుంచి 12 టెస్టులు పెడుతున్నాను రోజుకి. ఏది ఒక ఎస్జిటి వాళ్ళకి, ఒక ఎస్ఏ వాళ్ళకి, సో ఒక్కొక్కరికి అదే ఇలాగ టెస్టులు ఉంటాయి. అందుకని ఏదో ఖాళీగా ఉన్నాను కదా అని అనుకోకండి. అదే ఇది నేను చెప్పే ప్రతి విషయాన్ని నువ్వు వీడియో పూర్తిగా చూడకుండా పూర్తిగా వినకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటావు, ఏం చేస్తాం చెప్పండి, అవునా కదా? ఇక్కడ మీకు చూడండి, దయచేసి మీకు ఆల్రెడీ చెప్పా, నువ్వు నిజంగా DSC అభ్యర్థి అయితే ఒక్క పోస్టున్నా నేను సాధించుకుంటాను అనుకుంటే కనుక అది అంతేగాని మా జిల్లాలో నేను ఎస్ఏ ఇంగ్లీషు ఎన్ని పోస్టులు ఉన్నాయి, నేను బయాలజీ ఎన్ని పోస్టులు ఉన్నాయి, నాది ఫిజిక్స్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, నేను ఎస్జిటి ఎన్ని పోస్టులు ఉన్నాయి, నీకు ఎన్ని కావాలి, నీ ముఖానికి ఎన్ని కావాలి చెప్పు, ఒకటి చాలు కదా. సో ఒకటి ప్రిపేర్ అవ్వలేదా అసలు? నిజంగానే ఎలాంటి వాళ్ళకి ఉద్యోగాలు రావు. నేను చెబుతున్నా, కష్టపడి చదివే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, హార్డ్ వర్క్ చేసేవాళ్ళకి వస్తాయి. అంతేగాని మా జిల్లాలో ఎన్ని ఉంటాయి, నాకు ఎన్ని పోస్టులు వస్తాయి, ఇలాంటి పనికిమాల మాటలు మాట్లాడితే ఆడికి ఉద్యోగం రాదు. ఎందుకంటే ఏం చదువుకి ఒక గుణం ఉంటుందండి, ఒక సంస్కారం ఉంటుంది. అర్థమైందా? మనం చదువుతున్నామంటే ఉద్యోగం సాధించాలి, ఎంత కష్టమైనా ఆ ఉద్యోగం సాధించాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి, ఈ ఫీల్డ్లోకి దిగాలి. అంతే పోస్టులను బట్టి దిగాడంటే కనుక ఆడు మనిషే కాదు, నా దృష్టిలో కాదు అది.
సో దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి అన్ని జిల్లాల్లో కూడా కోచింగ్ అండి. టెట్కి DSCకి గవర్నమెంట్ ఉచితంగా కోచింగ్. చాలామందికి తెలియదు ఈ విషయం. మీకు ఎన్టీఆర్ జిల్లా చూడండి, ఎన్టీఆర్ జిల్లాలో ఇక్కడ కలెక్టరేట్లో కూడా నిన్న ఈరోజు పేపర్లో కూడా వచ్చింది. చూసుకుని మీరు అక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చారు, వాళ్ళకి మీరు కాల్ చేయండి. అదేవిధంగా కాల్ కూడా మీరు చెయ్యండి దయచేసి. సో అక్కడ మీకు ఉచితంగా కోచింగ్ ఇక అన్ని జిల్లాల్లోనూ ఉంటాయి, అన్ని జిల్లాల్లో ఉంటాయి. అంతేగాని ఇప్పుడే పెట్టి బేడ సర్దుకుని పాపం వెళ్ళిపోతున్నారండి, అక్కడికెక్కడికి పరిగెత్తుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు కోచింగ్లకి, చాలామంది వెళ్ళిపోతున్నారు. సో ఇంట్లో తప్పేముంది, ఇంట్లో తల్లిదండ్రులు ఇస్తారు, వాళ్ళ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇస్తారు, డబ్బులు ఇస్తారు కాబట్టి పరిగెత్తుకుని వెళ్తారు పిల్లలకి. ఎంత తప్పేం లేదు, వెళ్ళిపోయి ఖర్చు పెడుతున్నారు. మీకు నిజాలు తెలియదు, వాస్తవాలు మీరు నమ్మరు, ఎప్పుడు నమ్మరు, అంతే. సో టెట్పై రివ్యూ పిటిషన్ వేయండి, AP prime teachers association demand. So already ఇక్కడ రివ్యూ పిటిషన్స్ అన్ని రాష్ట్రాల నుంచి వేస్తున్నారు. సుమారుగా మన రాష్ట్రంలో 25 లక్షల మంది అండి, మొత్తం దేశవ్యాప్తంగా 25 లక్షల మంది, అదేందా. రెండు, ప్రైవేటు కాలేజీల్లో ప్రైవేటు టీచర్లు, ఏమంటే ప్రైవేట్ కాలేజీలు ఒకటి, నెక్స్ట్ అలాగే ఉన్నటువంటి అది కూడా చూడండి మీరు ఇచ్చింది, ప్రైవేట్ కాలేజీలు ఒకటి, ప్రైవేట్ స్కూల్స్ ఒకటి. ఈ స్కూల్స్ అన్నీ ఎంత దారుణం అంటే కనీసం వాళ్ళకి ప్రామాణికమైనటువంటి NCTE ఏం చెప్పింది, 2001లో చెప్పింది, ఇప్పుడు కాదు, 2001లో చెప్పింది. సో బీఈడితో పాటు అర్హత పరీక్ష కూడా ఉండాలి అని చెప్పింది. అప్పటి నుంచి పెట్టలా, 2011 నుంచి మనకి టెట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ టెట్కి సంబంధించినటువంటి టెట్ ప్రైవేటు స్కూల్స్లో టెట్ కూడా లేదు వాళ్ళకి, వాళ్ళ మోకాళ్ళకి టెట్ కూడా లేదు. 8,000కి 6,000కి 5,000కి చెబుతున్నారు కదా అని ఏళ్ళు వెళ్ళి చెప్పేస్తున్నారు వీళ్ళు. వాళ్ళు ఏంటంటే మాకు తక్కువకి వస్తున్నారు కదా అని వాళ్ళు చూస్తున్నారు. సో క్వాలిటీ క్వాంటిటీ అనేది రెండు ప్రొడ్యూస్ ఉన్నాయా మీరు ఆలోచించండి. సో అలాంటి ఉన్నటువంటి స్కూల్స్ కానీ కాలేజీలు కానీ వాళ్ళ యొక్క లైసెన్స్ వాళ్ళ పర్మిట్ పూర్తిగా రద్దు చేసేయాలి. ఏం పర్లే, చేసేయాలి అలాంటి వాళ్ళ అది తెలుస్తుంది, జాగ్రత్త పడతారు. తర్వాత చూడండి ఇక్కడ మనకి ఇవే కాకుండా టెట్ అప్లికేషన్స్ గడువు సాధ్యమైనంత వరకు పెరుగుద్దండి. ఎందుకంటే అక్టోబర్ ఇక్కడ మనకు నవంబర్ 24 అన్నారు. సో మీరు ప్రస్తుతం పరిస్థితులన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా, దాదాపుగా అన్ని రకాల సెలవులు ఇచ్చేసారు 4-5 రోజులు. సో 4-5 రోజులు బట్టి సిస్టంలో రెండు అయ్యే పరిస్థితి ఇదంతా గవర్నమెంట్ తెలీదా? నవంబర్ 24 అన్నది కాస్త ఏమవుతుందంటే నాకు తెలిసినంత వరకు నవంబర్ చివరికి వెళ్తుంది. ఈలోపు అప్లికేషన్స్ అప్లై చేసే వాళ్ళందరూ అందుబాటులో ఉండి చేయగలిగిన ప్రతి ఒక్కరూ మీరు చెయ్యండి, అదేందా. సో గడువు నాకు తెలిసినంత వరకు అయితే కనుక పెరుగుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అది ఖచ్చితంగా మీరు రాసుకుని పెట్టుకోండి, అదేనా. అలాగే చూడండి ఇక్కడ మనకి కొత్త సీజే మనకి భారతదేశానికి అత్యున్నత న్యాయస్థానంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా తర్వాత గవాయి గారి తర్వాత సూర్యకాంత్ గారు, ఎవరు సూర్యకాంత్, జస్టిస్ సూర్యకాంత్ గారు రాబోతూ ఉన్నారు.
TET fee చూడండి, ఇదే విషయం చెప్పా. ఓ బాబు, అసలు 750 రూపాయల ఫీజు అంటేనే కళ్ళు నెత్తికెక్కినాయి. ఇప్పుడు 1000 రూపాయలు పెట్టారు. ఒక్కొక్కరు కొంతమంది 3 టెట్లు రాసేవాళ్ళు ఉన్నారు, 4 టెట్లు రాసేవాళ్ళు ఉన్నారు, 2 టెట్లు రాసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఫీజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే ఒకవైపునేమో ఆర్థిక పరిస్థితి, మరొక వైపున అక్కడ ఫీజులు కట్టాలా, ఆ కోచింగ్లో 25,000 కట్టాలా, ఈ కోచింగ్లో 20,000 కట్టాలా, ఇంట్లో వాళ్ళకి కూడా కనీసం తెలియదు. ఏముందండి ఈరోజు మీ ఫీజులు ఎంత పెరిగినాయి, ఫీజు తగ్గించాలని అడుగుతున్నారు. అసలే ఫీజు 750. తెలంగాణలో చూడండి, వాళ్ళు నిజంగాను తెలంగాణ కలిసి కట్టుకుంటారు, మన ఏపీలో ఉండవు, మన ఏపీలో ఉండరా అండి. ఏదో ఊరకనే నిరుద్యోగులు మన వాళ్ళు అయితే కనుక అంతగా ముందుకెళ్ళి అడగరు, ఎందుకంటే సో రోజు వేస్ట్ అయిపోద్దేమో, టైం వేస్ట్ అయిపోద్దేమో అని. సో మన తెలంగాణలో కాదు, అంత కలిసికట్టుకు వెళ్ళి అడుగుతారు. సో ఏదైనా సాధించుకుంటారు. మన వాళ్ళు సాధించుకోలేరు, వదిలేస్తారు. మన వాళ్ళకి స్వార్థం ఎక్కువ, అందులో బతకం ఎక్కువ, తప్పేం కాదు, అర్థమైందా? సో తెలంగాణ చూడండి, ఏదైనా ఇప్పుడు ఫీజు అంత పెట్టారు 750, ఓకే 750 పెట్టండి అన్నారు ఇంకో, వెల్ ఇంకా పెట్టే అవకాశం లేదు. సో DSCకి మేము తగ్గిస్తామని చెప్తారు. DSC కూడా నాకు తెలిసి 1250, 1500 తీసుకుంటారు. తప్పేముంది, తప్పేముంది చెప్పండి. సో ప్రభుత్వం అంటుంది ఇక్కడ మేము ఇంత సిస్టంలోకి ఇంత ఇస్తున్నాం, ఇంత ఖర్చు అవుతుంది మాకు, రేపొద్దున మీరు వెళ్ళి కోర్టుకు వెళ్ళి అడిగినా కానీ ఉపయోగం ఉందో లేదు. ఎందుకంటే ఏం చెప్తారు, మాకు సిస్టంలో ఎంత ఖర్చు అవుతుంది, సో ఫ్యాకల్టీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అవుతుంది, అంత అవుతుంది అని చెప్తారు. ఇన్ని రోజులు ఎగ్జామ్ పెడుతున్నాను, ఏం చెప్తారు మీరు చెప్పండి, ఏం చేయలేదు, అవునా? సో ప్రభుత్వం ఏం చెప్తే చేయాల్సిందే, అంతే. Ultimate power of the government ఇదే ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం కూడా మరి వయోపరిమితి అభ్యర్థులను కూడా అర్థం చేసుకోవాలి. వయోపరిమితి విషయంలో, మరి వయోపరిమితి విషయంలో ఏం చేస్తారో ఏంటన్నది ఇంతవరకు అయితే తెలియదండి అది. సో అన్ని జిల్లాల్లో DSC ఖాళీలకు సర్కార్ ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేసింది. సో మీకు చెప్తున్నా, దయచేసి ఒకవేళ ఇంకా నోటిఫికేషన్ రాదేమో, DSC లేదేమో, కొంతమంది నేను ఆల్రెడీ పాత వాళ్ళకి వీళ్ళందరికీ చెప్పా, ఒరే బాబు DSC వస్తుంది, కంగారు పడకండి, కొంచెం లేట్ అయినా వస్తాయి, కొంచెం లేట్ అయినా వస్తుంది. ఒకవేళ వాటిని కండక్ట్ చేసే విధానం కొంచెం ప్రొలాంగ్ అవ్వచ్చు, వాటిని ప్రొలాంగ్ అవ్వచ్చు, అంతేనండి. అలాగే ఈలోపు మీరు చూడండి, 2025 మనకి నవంబర్ 1 నుంచి కూడా, నవంబర్ 1 నుంచి నవంబర్ 30 వరకు కూడా ఏం చేస్తున్నారు, పైలట్ ప్రాజెక్ట్ కింద జనగణన ప్రారంభించారు. అంటే ఇక్కడ జనాభా లెక్కల శాఖలో మొదటిగా ఇళ్ళు గణన చెయ్యండి అన్నారు, అర్థమైందా? సో ఇది పైలట్ ప్రాజెక్ట్, ఆల్రెడీ జనాభా లెక్కల సేకరణ కూడా ప్రారంభమవుతుంది. సో ఇవన్నీ ఒక్కొక్కటే ప్రతి ఒక్కరూ మీరు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, అర్థమైందా? అలాగే కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించిన డేటా ఒకటి వచ్చింది, నేను ఆ విషయం కూడా మన